అంగన్వాడీల పట్ల ప్రభుత్వం, పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల తిరుపతి జిల్లా సీఐటియు నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి నుంచి విజయవాడకు మరో రెండు బస్సుల్లో వెళుతున్న అంగన్వాడీ కార్యకర్తలను కావలి రూరల్ పోలీసులు ఆదివారం రాత్రి ఒక గంట సమయంలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో పోలీస్ సిబ్బందికి, అంగన్వాడీ కార్యకర్తలకు తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. వీరందరినీ పోలీసులు కావలి రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. సీఐటియు తిరుపతి కార్యదర్శి వేణుగోపాల్, తిరుపతి జిల్లా కమిటీ సభ్యులు బుజ్జి, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నగర కార్యదర్శి నాగరాజు, జయప్రద, గీత, ఎల్లమ్మ, కల్పన వీరితో పాటు సుమారు ఎనభై మంది కార్యకర్తలను అరెస్టు చేశారు. సీఐటియు తిరుపతి కార్యదర్శి వేణుగోపాల్, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తిరుపతి నగర కార్యదర్శి బుజ్జి మాట్లాడారు. పోలీసులు చాలా దౌర్జన్యంగా వ్యవహరించారని ఆరోపించారు. ఎనభై మందికి పైగా మహిళలు ఉంటే ఒక్క మహిళా కానిస్టేబుల్ కూడా లేరని ఆవేదన వ్యక్తం చేశారు. అందరూ మహిళలు కావడంతో కాలకృత్యాలు తీర్చుకునేందుకు చాలా అవస్థలు పడినట్లు చెప్పారు. మహిళలనే కనికరం కూడా చూపలేదని, మేమేమన్నా ఉగ్రవాదులమా అంటూ ప్రశ్నించారు. కావలి రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు.
అంగన్వాడీ పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి ఖండించండి, అక్రమ అరెస్టులను ఖండించండి, అక్రమ అరెస్టులను.
చలో విజయవాడకి అంగన్వాడీలు రెండు బస్సుల్లో రావడం జరిగింది. ఇక్కడ కావలి దగ్గర చెక్ పోస్ట్ దగ్గర మమ్మల్ని అర్ధరాత్రి ఒంటి గంటకి ఆపారు. ఎందుకు ఎక్కడ ఎట్లా ఆపుతున్నారంటే చాలా దౌర్జన్యంగా ప్రవర్తించారు. ఇక్కడ ఇక్కడ కావలి police station, rural police station సంబంధించిన వాళ్ళు. మాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే అందరూ డెబ్బై మంది మహిళలమి. దీంతో అర్ధరాత్రి ఆపడంతో ఏమి మేమేమన్నా ఉగ్రవాదులమా అనేది మాకే కొంచెం డౌట్ వచ్చే విధంగా ప్రవర్తించడం జరిగింది. తీరా అర్ధరాత్రి స్టేషన్కి తీసుకొచ్చారు. ఇక్కడ కనీసము బాత్రూమ్ సౌకర్యాలకు కూడా వాటర్ కానీ ఏమి కానీ లేవు. విపరీతమైన దోమల్లో ఇక్కడ మమ్మల్ని పెట్టారు. అదేవిధంగా ఇంకోటి ఏమంటే ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి వెళ్తున్న మమ్మల్ని ఆపడానికి అసలు వీళ్ళకి ఏం డైరెక్షన్ ఉందనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఒక గూండాలు ఒక ఏదో తప్పు చేసి వచ్చినట్టుగా వీళ్ళు ప్రవర్తించారు తప్ప కనీసం మహిళలు, మహిళా కానిస్టేబుల్ కూడా ఇక్కడ లేరు. అంతా జెంట్స్, జన్ మగవాళ్ళు ఉన్నారు. మగవాళ్ళకు సంబంధించి కూడా మాకు చైన్లు కూడా తెగిపోవడం జరిగింది. అంటే కాయిన్స్ కూడా కింద పడిపోవడం జరిగింది. అంత విధ అంత దౌర్జన్యంగా వీళ్ళు ఇక్కడ ప్రవర్తించి ఇక్కడ తీసుకో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది మేము చాలా సీరియస్గా ఖండిస్తున్నాం అంగన్వాడీ వర్కర్లుగా దీనికి సంబంధించి.
కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా గత నలభై ఒక్క రోజులుగా పోరాటం చేస్తున్నారు శాంతియుతంగా.
ఈ శాంతియుతంగా పోరాటం చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడంతో విజయవాడకే వెళ్ళి సీఎం కార్యాలయం వద్ద తేల్చుకుంటాం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ కార్మికులు నిన్నటి రోజున విజయవాడకు బయలుదేరారు. ఈ సంగతి తెలుసుకునే రాష్ట్ర ప్రభుత్వం ఎట్టైనా వీళ్ళని అడ్డుకట్ట వేయాలి, వీళ్ళని విజయవాడ చేరుకొని చేసుకో చేరాలని చెప్పి అనేక రకాల కుతంత్రాలు, కుయుక్తులు పన్నింది. అందులో భాగంగానే ఎక్కడికక్కడ వస్తున్నటువంటి వాహనాల్లో వస్తున్నటువంటి వాళ్ళు, బస్సుల్లో వస్తున్నటువంటి వాళ్ళని, ట్రైన్లో వస్తున్న వాళ్ళందరినీ, లేదా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా హౌస్ అరెస్టులు చేయడము, దారుల్లో ఆపేయడము, బలవంతంగా దింపడము, రోడ్లపైన కూర్చోబెట్టడము, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది ప్రభుత్వం. కనీసం ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి సిగ్గుంటే మహిళల్ని దాదాపు లక్ష ఆరు వేల మంది మహిళలు ఆర్తనాదాలు వినిపించట్లేదా అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కావలి పోలీస్ స్టేషన్లో తిరుపతి నుంచి మేము రెండు బస్సుల్లో రాత్రి ప్రయాణం అయ్యి రావడం జరిగింది. కావలి బస్ స్టాండ్కి వచ్చేసరికి రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట సమయం, ఒక్క మగ పోలీ ఒక్క మహిళ పోలీస్ కానిస్టేబుల్ లేరు. మొత్తం ఎనభై మంది మహిళా అంగన్వాడీ మహిళలు ఉంటే ఒక్క మహిళా కానిస్టేబుల్ కూడా లేకపోవడం, వాళ్ళని అందరూ బలవంతంగా అక్కడ మమ్మల్ని దింపి భయభ్రాంతులకు గురి చేసే విధంగా బూతులు మాట్లాడడం. అక్కడి నుంచి కావలి రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎటువంటి సౌకర్యం లేదు. ఇంతమంది మహిళలు ఉంటే కనీసం బాత్రూమ్ సౌకర్యం లేకుండా ఇక్కడ ఏ విధంగా వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఏ విధంగా చేస్తారని మేము అడుగుతా ఉన్నాం. కనీసం ఒక మహిళ ఇప్పటి వరకు కూడా ఒక మహిళా కానిస్టేబుల్ లేదు. చట్ట ప్రకారం ఒక పోలీస్ స్టేషన్లో మహిళల్ని అర్ధ రాత్రుల పూట పెట్టకూడదు. కానీ ఆ నిబంధనలు కూడా అతిక్రమించి ఈరోజు రాత్రుల్లో మహిళల్ని తీసుకొచ్చి రాత్రుల్లో ఇక్కడ పెట్టడం, విపరీతం దోమల్లో పెట్టడం, కనీసం ఏ నిబంధనలు వర్తించుకున్న పోలీసులు దాన్ని దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వం అంతకంటే దుర్మార్గంగా ఈ పోలీసులకు డైరెక్షన్ చేస్తూ ఉంది. ఎప్పటికైనా ఈ ప్రభుత్వం మానుకోకపోతే ఈ సమ్మె ఆగ ఆగదు. ఈ సమ్మెను ఖచ్చితంగా మేము కొనసాగిస్తాం. మేము ఎంతవరకైనా ఉద్యమాన్ని తీసుకెళ్తాం తప్ప వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని, మా సమస్య న్యాయమైన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమస్యను కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.